భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే రెండో టీ ట్వంటీ చెన్నై వేదికగా జరిగిందో, భారత జట్టు దాదాపుగా ఓడిపోతుందేమో, ఓటమి అంచుల దాకా వెళ్ళిపోయిందని చూస్తున్న ప్రతి ఒక్కరూ కంగారు పడ్డారు. కానీ తిలక్ వర్మ టైలెండర్లతో కలిసి అద్భుతంగా ఆటను ముందుకు నడిపించాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో ఏదన్నా జరగచ్చు అని మరొకసారి నిరూపించాడు. ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే నేను ఈ మ్యాచ్ ఆసాంతం చాలా టెన్షన్ పడ్డాను. నా లైఫ్లో చాలా తక్కువగా నేను టెన్షన్ పడుతూ ఉంటాను. అలాంటి మ్యాచ్లో ఇది కూడా అని అనిపించింది. బహుశా కెప్టెన్ అయిన తర్వాత నాకు దక్కిన కొన్ని సిరీస్ల్లో ఇది నాకు గుర్తుండిపోయే సిరీస్ అని అనిపించింది. మ్యాచ్ సాగిన తీరు నాకు కాస్త ఉపశమనం కలిగించింది. నూట అరవై పర్ పైగా పరుగులు చే మేము ఛేదించవచ్చని అనుకున్నాం. కానీ ఇంగ్లాండ్ బౌలర్లు అద్భుతంగా బంతులేసి మ్యాచ్ను టఫ్ చేసేశారు. గత రెండు మూడు సిరీస్ల నుంచి మేము అదనపు బ్యాటర్లతోనే బరిలోకి దిగుతున్నాం. గత మ్యాచ్లో దూకుడుగా ఆడినట్టు ఇక్కడ ఆడలేకపోయాం. మేము అగ్రెసివ్గానే క్రికెట్ ఆడుతున్నాం. అదే సమయంలో పరిస్థితులకు అనుగుణంగా ఆడటం ఎంతో కీలకం. మా కుర్రాళ్ళు చే అదే పనిచేసి నా పైన ఒత్తిడి తగ్గించారు. మ్యాచ్ మొదలయ్యే ముందు నేను రోహిత్ భయ్యతో మాట్లాడాను. అతను ఆయన రోహిత్ భయ్య మాకు చాలా విలువైన సూచనలు మాకు అందించాడు. ముఖ్యంగా ఇంగ్లాండ్ ఆటగాళ్ల తీరు ఎలా ఉంటుంది, చెన్నై పిచ్ ఎలా ఉంటుంది అనే విషయం పైన ఎంతో చర్చించుకున్నాం. ఆయన సలహాలు మాకు ఈరోజు చాలా ఉపయోగపడ్డాయి. నేను బయటకు వచ్చి ఏమవుతుందో అని కాస్త కంగారు పడుతూ కూర్చున్నాను. కానీ తిలక్ బ్యాటింగ్ చేసిన తీరు అద్భుతం. బాధ్యత తీసుకుని ఆడాడు. అతనితో పాటు రవి బిష్ణోయ్ అదరగొట్టాడు. మీకు రవి బిష్ణోయ్ గురించి ఊహించని కొన్ని విషయాలు చెప్పాలి. అతను బ్యాటింగ్లో ఎంతలాగా చెమటోడుస్తున్నాడు అనేది నాకు మాత్రమే తెలుసు. బ్యాటింగ్లో అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇవ్వాలని తను బౌలింగ్ని ప్రాక్టీస్ని ముందుగా జరుపుకుని బ్యాటింగ్ చేస్తూ వచ్చాడు. ఒక ఆల్ స్పిన్ ఆల్రౌండర్గా ఎదగాలనేసి బహుశా బహుశా రవి బిష్ణోయ్ అనుకుంటున్నాడని నాకు గట్టిగా అనిపించింది. ఈ రోజు అతని రెండు ఫోర్లు అంటే రెండు బౌండరీలు అనేవి నిజంగా నెక్స్ట్ లెవెల్ గేమ్. అతను నన్ను మరొక రెండు రోజులు నిద్రపోనివ్వడు. ఆ బ్యాటింగ్ ఎలా చేయాలి, ఈ షాట్ ఎలా కొట్టాలనేది తనకి చాలా ఎక్కువగా నేను నేర్పించాలి. But I'm very happy. Dressing room వాతావరణం కూడా చాలా బాగుంది అంటూ పేర్కొన్నాడు.